హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మరొక అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఆ యొక్క అప్డేట్ ఏమిటి అంటే, వైఎస్ఆర్ చేయూత పడుతుందని అందరికీ తెలిసిందే. అయితే ఇంకా కొన్ని జిల్లాల వారికి పడటం లేదని కామెంట్ బాక్స్లో అయితే మెసేజ్ చేయడం జరిగింది. అయితే దాని గురించి ఈ వీడియోలో పూర్తిగా అయితే మీకు ఇవ్వడం వివరించడం జరుగుతుంది. అయితే ఈ ఈ వీడియో చివరి వరకు చూసి నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఈ వైఎస్ఆర్ చేయూత అనేది ఈ మన ఏపీ మొత్తంలో చాలా వరకు అయితే పడడం అయితే జరిగింది. అయితే ఇంకా కొన్ని మిగిలైతే ఉన్నాయి. అవి ఈరోజు చివరి రోజుగా ఏపీ ప్రభుత్వం అయితే ఖాయం చేయడం జరిగింది. అయితే చేయూత పథకానికి మొత్తం అమౌంట్ సంబంధించింది ఎంత అంటే ఐదు వేల అరవై కోట్లు కేటాయించడం అయితే జరిగింది. ఇప్పటి వరకు విడుదలైన మొత్తం అమౌంట్ అయితే నూట రెండు వేల నూట పదమూడు కోట్లు అయితే ఇప్పటి వరకు విడుదల చేయడం అయితే జరిగింది. అయితే ఇంకా లబ్ధిదారులు జమ చేయాల్సిన మొత్తం అయితే రెండు వేల తొమ్మిది వందల నలభై ఏడు కోట్లు అయితే జమ చేయాల్సి ఉంది. అది ఆ అమౌంట్ ఏపీ ప్రభుత్వం అయితే ఈరోజు జమ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా అమౌంట్ క్రెడిట్ అవ్వని లబ్ధిదారులు వెయిట్ చేయడం తప్ప ప్రస్తుతం ప్రస్తు ప్రస్తుతానికి మరొక ఆప్షన్ అయితే లేదు. అయితే ఒక మాటలో చెప్పాలంటే ఈ అమౌంట్ అయితే అందరికీ అయితే ఖచ్చితంగా పడడం అయితే జరుగుతుంది. కాకపోతే వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఈరోజు అనగా ఒకటి జూన్ రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈరోజు పింఛన్ అయితే ఈరోజు వారి వారి అకౌంట్లు అయితే జమ కావడం అయితే మొదలైనవి. అదే విధంగా చూసుకున్నట్లయితే పింఛను యొక్క సమాచారం ఏమిటంటే, నగదు బ్యాంకు ఖాతాల్లో జమ అవడం మొదలైతే అయింది. ఆధార్ లింకు సమస్య ప్రత్యేక కేసుల వారికి ఇంటికి పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. అయితే అదేవిధంగా కొన్ని సహకార బ్యాంక్ అకౌంట్లు అయితే ఎక్కువ మొత్తంలో ఈ అమౌంట్ అయితే జమ కావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఎన్నికల ముందు ఈ డీబీటీ పథకాలు అనేటివి చాలామంది అయితే పడడం లేదని ఎక్కువ మొత్తంలో కామెంట్ చేస్తున్నారు. కాబట్టి దానికి ప్రత్యేకంగా ఈరోజు ఏపీ ప్రభుత్వం అయితే ఈరోజు కేటాయించడం అయితే చివరిగా చివరి రోజని తెలిపినట్టు సమాచారం అయితే అందింది. పింఛన్ అయితే ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి మనకు వారి వారి అకౌంట్లు అయితే వ్యక్తిగత అకౌంట్లోకి అయితే జమ కావడం అయితే మొదలైంది. అదేవిధంగా వికలాంగులకి కానీ, ఎనభై సంవత్సరాలు పైబడిన వారికి కానీ, వేరే వేరే ఇతర సమస్యల వల్ల బాధపడుతున్న వారికి అయితే కానీ వారికి ఇంటి దగ్గరికే తెచ్చి పింఛన్ అయితే అందించడం అయితే జరుగుతుంది. మరొక అప్డేట్తో మీ ముందుకైతే వస్తాను. ఈ వీడియోనైతే అందరూ సపోర్ట్ చేస్తారని కోరుతున్నాను. Okay, thank you.